సంపన్న కుటుంబంలో జన్మించకపోయినా లగ్జరీ లైఫ్ కోరుకున్న ఒక సాధారణ మధ్యతరగతి మహిళ మస్తిష్కంలో పుట్టిన ఒక దురాలోచన ఆరుగురి మరణాలకు కారణమయ్యింది. ఆ మహిళ పేరే Jolly Joseph. హాయ్, నేను మీ Ashok Boge. Welcome to R Telugu crime stories. Jolly జోసెఫ్కి పెళ్ళైన కొద్ది రోజులకే ప్రేమగా చూసుకుంటున్న వాళ్ళ అత్త మరణించింది. ఈ సంఘటన ఆ ఫ్యామిలీ మరవక ముందే Jolly Joseph మామ మరణించాడు. తను కట్టుకున్న భర్త కూడా మరణించాడు. ఇలా ఒకటి రెండు కాదు, ఒకటే కుటుంబానికి సంబంధించినటువంటి ఆరుగురి మరణాలు వరుసగా. అసలు ఏం జరుగుతుంది? జోలీ జోసెఫ్కు సంబంధించిన కుటుంబ సభ్యులే ఎందుకు మరణిస్తూ వస్తున్నారు? వాళ్ళ బంధువుల మరణాలే ఎందుకు జరుగుతున్నాయి? దీని వెనుక Jolly Joseph హస్తముందా? అసలు ఏం జరుగుతుంది? ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
జాలీది కేరళలోని ఇడుక్కి జిల్లా కట్టపన అనే ఒక మారుమూల ప్రాంతం. జాలీ తల్లిదండ్రులు జోసెఫ్ మరియు తెరిచియమ్మ. వీళ్ళది చాలా నిరుపేద క్రిస్టియన్ కుటుంబం. జాలీ చిన్నప్పటి నుంచి పేదరికంలో పెరగడం వల్ల భవిష్యత్తులో చాలా డబ్బు సంపాదించి లగ్జరీ లైఫ్ గడపాలని ఆమె కలలు కంటూ ఉండేది. ఆర్థిక పరిస్థితుల వల్ల జాలీ పెద్దగా చదువుకోలేదు. కనీసం బాగా డబ్బున్న వ్యక్తిని పెళ్లి చేసుకొని మంచి జీవితం గడపాలి అని ఆశపడేది. అందుకోసం ప్లాన్ చేసి ఒక డబ్బున్న వ్యక్తిని వలలో వేసుకొని పెళ్లి చేసుకోవాలనుకుంది. సరైన వ్యక్తి కోసం వెతుకుతూ ఉండేది. ఇదిలా ఉండగా జాలీ వాళ్ళ పెదనాన్న వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి చుట్టాలందరినీ పిలుస్తాడు. ఆ గృహప్రవేశానికి జాలీ వాళ్ళ కుటుంబం మొత్తం వెళ్తుంది. అదే ఫంక్షన్కి జాలీ వాళ్ళ పెదనాన్న బంధువులు టామ్ థామస్ వాళ్ళ కుటుంబం కూడా వచ్చింది. టామ్ థామస్ వాళ్ళది చాలా డబ్బున్న కుటుంబం. టామ్ థామస్ వాళ్ళ భార్య పేరు అన్నమ్మ థామస్. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. వాళ్ళలో పెద్దవాడు రాయ్ థామస్, చిన్నవాడు రోజో థామస్, అమ్మాయి పేరు రెంజీ విల్సన్. టామ్ థామస్ మరియు అన్నమ్మ థామస్ ఇద్దరు మంచి చదువుకున్న వ్యక్తులు. అన్నమ్మ థామస్ టీచర్గా పనిచేసి రిటైర్ అయింది. ఆర్థికంగా స్టేటస్ పరంగా టామ్ వాళ్ళది చాలా సెటిల్ అయిన కుటుంబం. కాబట్టి జాలీ కన్ను ఈ కుటుంబంపై పడింది. జాలీ రాయ్ థామస్తో ఎలాగైనా పరిచయం చేసుకొని అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కాబట్టి అదే ఫంక్షన్లో జాలీ రాయ్ థామస్కు ఒక లెటర్ రాస్తుంది. రాయ్ థామస్ కూడా ఆ లెటర్ను చదివి ఇంప్రెస్ అయ్యి మొత్తానికి వాళ్ళిద్దరూ ప్రేమలో పడతారు. ఇలా చాలా రోజులు వాళ్ళ ప్రేమాయణం కొనసాగుతుంటుంది. ఇంతలో జాలీ రాసిన లెటర్ను రాయ్ థామస్ తమ్ముడు రోజో చదువుతాడు. మొత్తం మీద ఫ్యామిలీలో అందరికీ ఈ విషయం తెలిసిపోతుంది. కానీ రాయ్ థామస్ వాళ్ళ నాన్నకు ఆమెతో పెళ్లి చేయడం ఇష్టం లేదు. కానీ రాయ్ థామస్ ఆమెను చాలా ఇష్టపడుతున్నాడు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేయాలనుకుంటారు.
అంతేగాక అదే టైంలో జాలీ నేను ఎంకామ్ వరకు చదివానని, భవిష్యత్తులో జాబ్ కూడా చేస్తానని వాళ్ళందరితో చెప్తుంది. అప్పుడు అన్నమ్మ థామస్ జాలీ ఎలాగో చదువుకుంది కదా, ఇద్దరు జాబ్ చేసుకుంటూ మంచిగా బ్రతుకుతారు అని చెప్పి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు. మొత్తం మీద పంతొమ్మిది వందల తొంభై ఏడులో jolly joseph మరియు రాయ్ థామస్ వాళ్ళ పెళ్లి జరుగుతుంది. పెళ్ళైన కొన్ని రోజులకే తన మాట తీరుతో, తన ప్రవర్తనతో జాలీ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ కొన్ని రోజులకు జాలీ వాళ్ళ అత్త జోలీతోని చదువుకున్న వాళ్ళు ఇంటి పని చేస్తూ ఇంట్లోనే ఉండిపోకూడదు, కాబట్టి నువ్వు జాబ్ చేయాలి అని చెప్తుంది.
చదువుకున్న వాళ్ళు ఇంట్లోనే ఖాళీగా ఉండకూడదు, ఇంటిని బాబును నేను చూసుకుంటా, నువ్వేదన్నా పని చూసుకో అని అన్నమా థామస్ పదే పదే jolly joseph మంచి కోసమే చెబుతూ వచ్చేది. కానీ జోలీ జోసెఫ్కి అది టార్చర్ లాగా అనిపించింది. తన అత్త తనను టార్చర్ పెడుతుందని ఒక అపనమ్మకంతో తనను చంపాలని పథకం వేసింది. అందుకోసమే బంగారు ఆభరణాలు తయారు చేసే దుకాణంలో పనిచేసే తన దూర బంధువైన మాత్స్యుని కలిసింది. ఏదో ఒక కారణం చెప్పి అతి విషపూరితమైన సైనైడ్ను తన ఇంటికి తీసుకొచ్చింది. తన అత్త నీళ్లు తాగే సమయంలో ఆ నీళ్లలో సైనైడ్ను కలిపి ఎవ్వరికి అనుమానం రాకుండా తన అత్తను హతమార్చింది.
అన్నమ్మ థామస్ తాగిన నీళ్లలో సైనైడ్ కలవడం వల్ల చనిపోయిందని జాలీ జోసెఫ్కు తప్ప ఎవ్వరికీ తెలియదు. జాలీ అప్పటికే కుటుంబ సభ్యులందరిలో చుట్టాల దగ్గర మంచి పేరు తెచ్చుకుంది. కాబట్టి ఎవ్వరికీ జాలీ మీద అనుమానం రాలేదు. అన్నమ్మ వయసు కూడా ఎక్కువగా ఉండడంతో ఆమెకు గుండెపోటు వచ్చి ఉంటుందని అందరూ భావిస్తారు. జాలీ తన పథకం ప్రకారం మొదటి హత్యను విజయవంతంగా పూర్తి చేసింది. ఆ తర్వాత కొన్ని రోజులు jolly joseph తను అనుకున్నట్లే జీవిస్తుంది. కానీ తనకి జాబ్ లేకపోవడం వల్ల ఎవరూ తనకు అంత గౌరవం ఇచ్చేవారు కాదు. తన జాబ్ చేస్తేనే ఇంట్లో మంచి గౌరవం ఉంటుంది అని జాలీకి అనిపించింది. jolly joseph కేవలం పన్నెండవ తరగతి వరకు మాత్రమే చదివింది. కాబట్టి పెద్ద ఉద్యోగాలేది చేయలేదు. కాబట్టి jolly joseph ఒక కొత్త పథకాన్ని ఆలోచిస్తుంది. జాలీ తనకు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో గెస్ట్ ఫ్యాకల్టీ కింద ఉద్యోగం వచ్చిందని అందరికీ అబద్ధం చెప్తుంది. తనకు ఎలాంటి ఉద్యోగం రాకున్నా రోజు ఉదయం రెడీ అయ్యి ఎన్ఐటి కాలేజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ క్యాంటీన్లో భోజనం చేసి కొంతసేపు సమయం గడిపి తిరిగి ఇంటికి వచ్చేది. కొన్ని కొన్నిసార్లు బయట కూడా తిరిగేది. అలా బయట తిరుగుతున్న సమయంలో కొన్నిసార్లు నగల దుకాణంలో పనిచేస్తున్న వాళ్ళ దూరపు చుట్టమైన ఎంఎస్ మాథ్యూని కలిసేది. ఎంఎస్ మాథ్యూతో ఉన్న పరిచయం కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. రెండు వేల ఐదులో రెంజికి పెళ్లి జరిగింది. తను తన భర్తతో పాటు కొలంబో వెళ్ళిపోయింది. జాలీ భర్త రాయ్ థామస్ తన బిజినెస్ బిజీలో పడి జోలీ జోసెఫ్ను సరిగా పట్టించుకునేవాడు కాదు. తమ్ముడికి వేరే ఊరిలో ఉద్యోగం వస్తుంది, తను వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో జాలీ జోసెఫ్తో పాటు కేవలం వాళ్ళ మామ టామ్ థామస్ మాత్రమే ఉంటాడు. ఇంటి దగ్గర ఎవరు ఎక్కువ లేకపోవడంతో జాలీ జోసెఫ్కు ఎంఎస్ మాథ్యూతో ఉన్న సంబంధం ఇంటి వరకు వస్తుంది. తరచూ ఎంఎస్ మాథ్యూ ఇంటికి వచ్చేవాడు.
ఇది గమనించిన జాలీ వాళ్ళ మామ టామ్ థామస్ జాలీని గట్టిగా మందలిస్తాడు. ఇక ఇదే విషయాన్ని టామ్ థామస్ తన భర్తతో మరియు ఇతర ఫ్యామిలీ మెంబర్తో చెప్తే తన పరువు పోతుందని, తన కోరుకున్న జీవితాన్ని పొందలేనని భావిస్తుంది. దాంతో రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అత్యంత విషపూరితమైన సైనైడ్ను తన మామ టామ్ థామస్ వేసుకునే మాత్రల్లో కలిపి ఇచ్చింది జోలీ. దాంతో టామ్ థామస్ తీవ్రమైన అస్వస్థకు గురయ్యాడు. టామ్ థామస్ the సహజ మరణమని, గుండెపోటు ద్వారా చనిపోయాడని jolly joseph అందరినీ నమ్మిస్తుంది. అన్నమ్మ థామస్ చనిపోయిన ఆరు సంవత్సరాల తర్వాత టామ్ థామస్ చనిపోతాడు. చాలా గ్యాప్ ఉండడం చేత అతనిది కూడా సహజ మరణమని అందరూ భావిస్తారు. ఇలా ఎవ్వరికీ అనుమానం రాకుండా jolly joseph రెండు హత్యలను విజయవంతంగా పూర్తి చేస్తుంది. jolly joseph భర్త రాయ్ థామస్ కు తన బిజినెస్ లో నష్టాలు రావడం మొదలవుతుంది. కొన్ని రోజుల తర్వాత jolly joseph భర్త రాయ్ థామస్ కు తన బిజినెస్ లో నష్టాలు రావడం మొదలవుతుంది. అదే సమయంలో రాయ్ థామస్ కు jolly joseph మరియు ఎంఎస్ మాథ్యూ మధ్య ఉన్నటువంటి అక్రమ సంబంధం గురించి తెలుస్తుంది. ఇక అప్పటి నుంచి రాయ్ థామస్ మరియు jolly joseph కు మధ్య గొడవలు ప్రారంభమవుతాయి. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత jolly joseph కు తన భర్తను కూడా చంపాలనే ఒక క్రూరమైన ఆలోచన వస్తుంది. ఇక ఏం ఆలోచించకుండా తన భర్త తినే ఆహారంలో సైనైడ్ కలుపుతుంది jolly joseph. ఆహారంలో విషం కలిసిన విషయం తెలియని రాయ్ థామస్ ఆహారం తిని అస్వస్థతకు గురవుతాడు. రాయ్ థామస్ కుప్పకూలిన విషయాన్ని తన మేనమామ మంజాడియల్ మాథ్యూ తెలుసుకొని తనని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. కానీ హాస్పిటల్కి వెళ్లేలోపే రాయ్ థామస్ చనిపోతాడు. మంజాడియల్ కి రాయ్ థామస్ మరణం మీద అనుమానం వస్తుంది. రాయ్ డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేయాలని పట్టుపడతాడు. రిపోర్టులో రాయ్ థామస్ సైనైడ్ వల్ల చనిపోయాడని తెలుస్తుంది. కానీ jolly joseph మాత్రం బిజినెస్ లో చాలా లాస్ వచ్చింది, అందువల్లే అతను డిప్రెషన్ లోకి వెళ్లి సైనైడ్ తీసుకొని సూసైడ్ చేసుకున్నాడని చెప్పి అందరినీ నమ్మిస్తుంది. రెంజికి మాత్రం అనుమానం వచ్చి కేసు పెడదామని చూస్తుంది. కానీ జోలీ అందుకు ఒప్పుకోదు. చేసేదేం లేక రెంజీ కేసు పెట్టదు. రెండు వేల ఎనిమిదిలో రెండవ హత్యలు చేసిన మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల పదకొండులో తన భర్తను కూడా చంపేస్తుంది. ఇప్పుడు jolly joseph కి తన భర్త లేడు, అత్తామామ లేరు. రెంజీ తన భర్తతో కలిసి కొలంబోలో ఉంటుంది. వాళ్ళ తమ్ముడు జాబ్ కోసం వేరే ఊరికి వెళ్తాడు. అప్పుడు జోలీ కన్ను భర్త ఆస్తిపై పడుతుంది. రెండు వేల పన్నెండులో jolly joseph మామ పేరు మీద ఉన్న ఆస్తిని తన పేరు మీద రాయించుకోవడానికి ప్రయత్నిస్తుంది jolly joseph. జాలీ చేసిన ఈ పని వల్ల రెంజి మరియు రోజులు చాలా కోపంగా ఉంటారు. jolly joseph మీద నమ్మకం లేక వాళ్ళ అంకుల్ మంజాడియల్ని కలిసి jolly joseph మీద ఒక కన్నేసి ఉంచమని చెప్తారు. రాయ్ థామస్ ని పోస్ట్ మార్టం చేయడానికి ఒప్పుకోకపోవడం, రెంజి మరియు రోజులకు తెలియకుండా ఆస్తిని తన పేరు మీద మార్చుకోవాలని చూడడం, ఇవన్నీ చూసిన అంకుల్ మంజాడియల్ తన మీద నిఘా పెడతాడు. రెండు వేల పద్నాలుగులో jolly joseph కు ఎంఎస్ మాథ్యూతో అక్రమ సంబంధం ఉన్నట్టు అంకుల్ మంజాడియల్కు తెలుస్తుంది. జోలీ జోసెఫ్తో మంజాడియల్ ఈ విషయంపై నిలదీస్తాడు. ఆమె ఈ విషయం ఎవరితో చెప్పకూడదని అంకుల్ మంజాడియల్ను బ్రతిమిలాడుతుంది. మంజాడియల్ ఎవరితో చెప్పడు. కానీ మంజాడియల్ రాయ్ థామస్ చనిపోయినప్పుడు ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాలని పట్టుబట్టాడు. రెంజ్ మరియు రోజులకు కూడా నమ్మకస్తుడు. ఎప్పటికైనా అతనితో తనకు ప్రాబ్లం అవుతుందని మంజాడియల్ను చంపడానికి jolly joseph ప్లాన్ వేస్తుంది. రెండు వేల పద్నాలుగులో అంకుల్ మంజాడియల్ని jolly joseph వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు jolly joseph అతనికి ఒక సైనైడ్ కలిపి ఉన్న విస్కీ బాటిల్ ఇస్తుంది. అతడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ విస్కీ బాటిల్ తాగి చనిపోతాడు. అందరూ అతను విస్కీ ఎక్కువ తాగడం వల్ల చనిపోయాడు అనుకుంటారు. అంకుల్ మంజాడియల్ది సహజ మరణం అని అందరూ భావిస్తారు. ఈ విధంగా jolly joseph తన నాలుగవ హత్యను విజయవంతంగా పూర్తి చేస్తుంది. jolly joseph కు ప్రస్తుతానికి ఉద్యోగం లేదు, అత్తమామ లేరు, కట్టుకున్న భర్త కూడా లేడు. తనకి ఇద్దరు పిల్లలు. ఎదుగుతుండటంతో ఎలాంటి సంపాదన లేకపోవడంతో మళ్ళీ jolly joseph ఆలోచనలో పడుతుంది. మళ్ళీ ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోకపోతే తను లగ్జరీ జీవితం గడపలేనని తను మళ్ళీ పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. jolly joseph కన్ను తన దగ్గరి బంధువైన షాజు పైన పడుతుంది. షాజు తనకి దగ్గరి బంధువు, బావరస అవుతాడు. అతను టీచర్ ఉద్యోగం చేస్తూ మంచిగా సంపాదిస్తూ ఉంటాడు. కానీ అప్పటికే షాజుకి సిలి అనే అమ్మాయితో పెళ్లి జరుగుతుంది. ఇద్దరు పిల్లలు కూడా ఉంటారు.
సాజు వాళ్ళ భార్య సిలిని హతమారిస్తే సాజుకి దగ్గర కావచ్చని ఆలోచిస్తుంది జోలీ. కానీ అంత ఈజీ కాదు. ఎలా దగ్గరవ్వాలో ఆమెకు అర్థం కాదు. ముందుగా రెండు సంవత్సరాల కూతురైనటువంటి ఆల్ఫిన్ను వాళ్లకు దూరం చేస్తే వాళ్ళ కుటుంబానికి దగ్గర కావచ్చని ఆశపడుతుంది జోలీ. ఆ సమయం కోసమే ఎదురు చూస్తూ వచ్చింది. ఆ రోజు రానే వచ్చింది. సాజు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్, అందరూ హడావిడిగా ఉన్నారు. ఆ రెండు సంవత్సరాల పాప అని చూడకుండా ఒక చిన్నారిని చంపే ప్రయత్నంలో ఆమె తినే ఆహారంలో సైనిట్ కలిపి చంపేసింది.
ఆల్ఫిన్ ఎందుకు చనిపోయింది అనే విషయం ఎవ్వరికీ అర్థం కాదు. చివరికి ఆ పాప తింటున్న ఆహారం గొంతులో ఇరుక్కుని చనిపోయిందేమో అని అందరూ అనుకుంటారు. జాలీ మీద ఎవరికీ అనుమానం రాదు. కాబట్టి ఐదు హత్యలను విజయవంతంగా ఎవ్వరికీ తెలియకుండా పూర్తి చేసింది జాలీ. ఆల్ఫిన్ చనిపోయిన తర్వాత చాలా దుఃఖంలో ఉన్న సిలీకి jolly joseph దగ్గరవడానికి ప్రయత్నిస్తుంది. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత సిలి జాలీ జోసెఫ్ను నమ్మడం మొదలు పెడుతుంది. అయితే డిప్రెషన్లో ఉన్నటువంటి సిలిని చంపితే షాజు తనను పెళ్లి చేసుకుంటాడు కాబట్టి తనకు సైనైడ్ కలిపిన ఒక టాబ్లెట్ ఇచ్చి సిలిని చంపేస్తుంది. అయితే సిలి వాళ్ళ కూతురు ఆల్ఫిన్ చనిపోయిన తర్వాత చాలా రోజుల నుంచి డిప్రెషన్ లో ఉందని, అందుకే తనకు గుండెపోటు వచ్చిందని అందరూ అనుకుంటారు. జాలీ మీద ఇప్పటికీ ఎవరికి అనుమానం రాదు. సిలి మరణించిన కొన్ని రోజుల తర్వాత జాలీ షాజుతో దగ్గరవడానికి ప్రయత్నిస్తుంది. కొన్ని రోజులు గడిచిన తర్వాత జాలీ షాజుతో, నీకు భార్య లేదు, నాకు భర్త లేడు, మనిద్దరం పెళ్లి చేసుకుందాం అని షాజుని ఒప్పిస్తుంది. మొత్తం మీద వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు. కానీ రెంజీ మరియు రోజులకు జాలీ రెండవ పెళ్లి చేసుకోవడం నచ్చదు. జాలీ మాత్రం తన సంతోషం కోసం ఎవ్వరినీ పట్టించుకోకుండా రెండో పెళ్లి చేసుకుంటుంది. రెంజీకి జాలీ మీద అనుమానం వస్తుంది. రెంజీ కొన్ని విషయాలను గుర్తు చేసుకుంటుంది. చాలాసార్లు జాలీ జోసెఫ్ తో షాజు గురించి మంచిగా చెప్పేది. ఇప్పుడేమో జాలీ జోసెఫ్ షాజుని పెళ్లి చేసుకుంది. అలాగే షాజు మొదటి భార్య సిలి చనిపోయినప్పుడు జాలీ ప్రవర్తన చాలా తేడాగా ఉంది. ఆమె ఏడుపులో ఏదో ఆనందం ఉన్నట్లు రెంజీ గమనించింది. కావాలనే సిలిని చంపి జాలీ జోసెఫ్ షాజుని పెళ్లి చేసుకుందా అనే అనుమానం రెంజీలో కలుగుతుంది. రెంజీ తన కుటుంబంలో జరుగుతున్న మరణాల మీద ముందు నుంచే చాలా అనుమానం ఉంటుంది, కానీ ఎవ్వరికి చెప్పదు. అదే కాక తన కుటుంబంలోనే అందరూ ఒకరి తర్వాత ఒకరు ఏదో శాపం తలిగినట్లుగా, ఎవరో కావాలనే చేసినట్లుగా ఒకరి తర్వాత ఒకరు ఇలా చనిపోతున్నారు అని చాలా ఆలోచనలో పడుతుంది రెంజీ. రెంజీ గతంలో జరిగిన అన్ని సంఘటనలను లింక్ చేసి చూడడం మొదలు పెడుతుంది. తన అన్న పోస్ట్ మార్టం తెప్పించుకుంటుంది. దాంట్లో సైనైడ్ వల్లనే ఆయన చనిపోయినట్టు రిపోర్ట్ ఉంటుంది. అయితే రాయ్ థామస్ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చనిపోయినట్టు, అతను ఆ టైంకు ఆల్రెడీ భోజనం చేసినట్టు రిపోర్ట్లో ఉంటుంది. కానీ రాయ్ చనిపోయిన రోజు జాలీ చెప్పింది ఏంటంటే, రాయ్ థామస్ రాత్రి ఇంటికి వచ్చాడు, నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేయడానికి చూస్తుండగా రాయ్ థామస్ తన రూమ్ లోకి వెళ్లి సూసైడ్ చేసుకున్నట్లు అందరికీ చెబుతుంది. మొత్తం మీద జాలీ అందరికీ అబద్ధం చెప్పింది అని రెంజీ ఒక నిర్ధారణకు వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, రాయ్ థామస్ చనిపోయినప్పుడు జాలీ పోలీసులకు మరియు కుటుంబ సభ్యులకు రాయ్ అప్పుల్లో ఉన్నాడని, వ్యాపారంలో నష్టాలు వచ్చాయని, అందుకే అతను ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తుంది. కానీ అతను చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఏ ఒక్కరు కూడా రాయ్ థామస్ తన వద్ద అప్పు చేశాడని గాని, డబ్బులు ఇవ్వాలని గాని ఎవ్వరు కూడా రాయ్ ఇంటికి రారు. అంటే రాయ్ థామస్ ఎవరి దగ్గర అప్పు తీసుకోలేదు, ఇది కూడా అబద్ధం. ఇక ఈ విషయాన్ని రెంజీ రోజుకు చెప్తుంది. వాళ్ళిద్దరూ జోలీ జోసెఫే వీటన్నిటికీ కారణమై ఉంటుందని ఒక నిర్ధారణకు వస్తారు. దాంతో వాళ్ళిద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తమ కుటుంబంలో జరిగిన ఆరు మరణాల గురించి తమకు అనుమానం ఉందని, ఆ మరణాలకు కారణం వాళ్ళ వదిన జోలీ జోసెఫ్ అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తారు. వాళ్ళిద్దరూ జోలీ జోసెఫ్ను అనుమానించడానికి గల కారణాలను కూడా స్పష్టంగా వాళ్లకు తెలియజేస్తారు. అదేవిధంగా రాయ్ చనిపోయినటువంటి ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్లో సైనైడ్ పాయిజనింగ్ వల్లనే అతను చనిపోయాడని తెలుస్తుంది. పోలీసులు కూడా అత్యంత విషపూరితమైన, ఎవ్వరికీ అందుబాటులో లేనటువంటి సైనైడ్ రాయ్ థామస్కి ఎలా దొరికింది, ఎవరిచ్చారు అనే దానిపైన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. ఈ కేసు దర్యాప్తు కోసం రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఐదవ తారీఖు Kozhikode rural S P K G Simon investigation ఆఫీసర్గా కేరళలో crime బ్రాంచ్ వాళ్ళు చేసిన దర్యాప్తులో భాగంగా జాలీని అరెస్ట్ చేశారు. అయితే జాలీని అరెస్ట్ చేయడానికి ముందే కేరళలో ఈ ఆరు హత్యలు ఒక సంచలనాన్ని సృష్టించాయి. అందరూ ఈ సంఘటన గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. జాలీని అరెస్ట్ చేయడానికి ముందు రోజు రాత్రి జాలీ యొక్క పెద్ద కొడుకు జాలీని ఒక ప్రశ్న వేస్తాడు. టీవీలో అందరూ మన కుటుంబ సభ్యులు నువ్వే చంపావని అంటున్నారు, నిజంగా నువ్వే చంపావా అని అడుగుతాడు. జాలీ తన కొడుకుతో అబద్ధం చెప్పలేక ఆరు హత్యలు నేనే చేశానని చెప్తుంది. వెంటనే తన పెద్ద కొడుకు వాళ్ళ బాబాయ్ మరియు అత్తమ్మలైన రేంజ్ మరియు రోజులకు ఫోన్ చేసి ఆరు హత్యలు మా మమ్మీయే చేసిందట, తనను అరెస్ట్ చేయించండి అని చెప్తాడు. రెంజీ ఈ విషయాలు పోలీస్ కమిషనర్కు చెప్తుంది. తను ఆల్రెడీ నేరం ఒప్పుకుంది కాబట్టి జాలీని అరెస్ట్ చేయాలని కోరుతుంది. పోలీసులు జాలీ జోసెఫ్ను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. పోలీసులకు జరిగిన నిజం మొత్తం చెప్పేస్తుంది జాలీ. దాంతో జాలీకి సైనైడ్ ఇచ్చిన జాలీ ప్రియుడు ఎంఎస్ మాథ్యూ మరియు నగలు తయారు చేసే ఇంకొక వ్యక్తిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. జాలీని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత పోలీస్ స్టేషన్లో రెంజి వెళ్ళి జాలీని కలుస్తుంది. అసలు ఎందుకు ఇవన్నీ చేశావు, ఇంతమందిని చంపుతున్నప్పుడు నీకు కొంచెం కూడా పాపమని గాని జాలి గాని అనిపించలేదా అని అడుగుతుంది. అప్పుడు jolly joseph ఎలాంటి పశ్చాత్తాపం గాని భయం గాని లేకుండా, బైబిల్లో ఉంది కదా తప్పు చేసిన వారిని దేవుడు క్షమిస్తాడు అని, కాబట్టి నన్ను కూడా దేవుడు క్షమిస్తాడు అని చెప్తుంది. లగ్జరీ లైఫ్ గడపాలని చూసి ఇన్ని దారుణాలు చేసిన jolly joseph ప్రస్తుతానికి రిమైండ్ ఖైదీలా జైలులో ఉంది.
చూశారుగా, ఆడంబరమైన జీవితాన్ని కోరుకొని విలాసాలకు అలవాటు పడి అక్రమ సంబంధాలు పెట్టుకొని అత్తింటి వారి ఆస్తిపై కన్నేసి కాజేయాలని చూసింది. ఒక పసిపాపని చూడకుండా పసిపాపతో సహా తన కట్టుకున్న భర్తతో పాటుగా తన బంధువులైన ఆరుగురి మరణాలకు కారణమయ్యింది. ఇంత జరిగిన jolly joseph ముఖంలో భయం కానీ పశ్చాత్తాపం కానీ ఎక్కడా కనిపించలేదు. ఎందుకంటే తను నమ్ముకున్న దేవుడు చెప్పిన ఒక వాక్యాన్ని బలంగా నమ్మింది. నేను ఏం చేసినా నా దేవుడు క్షమిస్తాడని. అదే గ్రంథంలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే ఒక గొప్ప వాక్యాన్ని ఈమె విస్మరించిందేమో. ఈ కాలచక్రంలో తను చేసిన పాపాలు తనను నీడలాగా వెంటాడుతాయని మరిచిపోయిందేమో జోలీ. ఫలితంగా జైల్లో చిప్పకూడు తింటూ కారాగార శిక్ష అనుభవిస్తుంది. ఒక్కరు చేసిన తప్పుకు నాలుగు కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి. ఆరు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇప్పుడున్న సమాజంలో ఎవరిని నమ్మాలి? తన కుటుంబ సభ్యులనా, సమాజాన్న, మిత్రులనా, ఎవరిని నమ్మొచ్చు? బంధాలు బంధుత్వాలు పూర్తిగా అంతరించిపోతున్న తరుణంలో అనుక్షణం జాగ్రత్త వహించాలి. ప్రతి విషయం నీడలాగా మన వెంటే తిరుగుతున్నటువంటి ఆపదలు పొంచి ఉన్నాయి. వాటిపై నిరంతరం మనం జాగ్రత్త పడాలని ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీ అభిప్రాయాల్ని, మీ సూచనల్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు మీకు కొత్త కొత్త crime స్టోరీస్తో మీ ముందుకు వచ్చేస్తుంటాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి r telugu.